సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలంలోని తహసీల్దార్ మరియు జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయం మొట్టమొదటిసారిగా ధరణి రిజిస్ట్రేషన్ ప్రారంభం కావడంతో ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హుజూర్ నగర్ రాజస్వ మండలాధికారి కె వెంకటరెడ్డి పాల్గొని మొట్టమొదటి రిజిస్ట్రేషన్ దగ్గర నుండి వివరాలు తెలియజేస్తూ ప్రారంభించారు. మొట్టమొదటి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ హుజూర్ నగర్ పట్టణానికి చెందిన షేక్ సైదుల్ తండ్రి నబీ సాహెబ్ తన కుమార్తె షేక్ నజియాకు 9454/2 భూమి మీ సేవ నందు ప్లాట్ బుక్ చేసుకునగా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా ఎలాంటి సాంకేతిక సమస్యలు లేకుండా దిగ్విజయంగా రిజిస్ట్రేషన్ పూర్తయిందని తహసీల్దార్ మరియు జాయింట్ సబ్ రిజిస్టర్ తెలిపారు. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మరియు డూప్లికేట్ పాస్బుక్ జిరాక్స్ పత్రాలను రాజస్వ మండలాధికారి కె వెంకటరెడ్డి స్వయంగా షేక్ నాజియాకు అందజేసి స్వీట్స్ కూడా పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వెనువెంటనే పూర్తయిన మొట్టమొదటి రిజిస్ట్రేషన్ హుజూర్ నగర్ కార్యాలయం నందు జరిగిందని అన్నారు. ధరణి సేవలు అద్భుతంగా ఉన్నాయని, రైతుకు వెనువెంటనే రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే పట్టాదారు పాస్బుక్ మంజూరు చేయడం దేశంలో మన రాష్ట్రంలోనే మొదటిసారి అని ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. గతంలో రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవడం తర్వాత 45 రోజులు ఆగడం, ఆ తర్వాత మ్యుటేషన్ కు దరఖాస్తు చేసుకోవడం, ఇలా సమయం వృధా కాకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో విప్లవాత్మక మార్పు జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల గిర్దావర్ జి శ్రీనివాస్, అదనపు గిర్దావర్ సూర్యనారాయణ, ధరణి ఆపరేటర్స్ జగదీష్, శ్రీలత, నాగు మంగయ్య తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ధరణి ప్రాజెక్టును రాష్ట్ర వ్యాప్తంగా 29 అక్టోబర్ నెలలో ప్రారంభించుకోవడం జరిగింది. దానిలో భాగంగా హుజూర్ నగర్ తహసీల్దార్ కార్యాలయంలో నిన్న అనగా 3వ తారీఖున గిఫ్ట్ డీడ్ కోసం ఇద్దరు రైతులు స్లాట్ బుక్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఉదయం 10:30 ఒక స్లాట్ గిఫ్ట్ డీడ్ను మనం విజయవంతంగా చేసిన అర్ధగంటలోనే పూర్తి చేసుకోవడం జరిగింది. వారికి విజయవంతంగా పాస్ పుస్తకాలు మరియు వారి యొక్క గిఫ్ట్ డీడ్ యొక్క రిజిస్ట్రేషన్ పేపర్స్ అన్నీ కూడా వారికి అందించడం జరిగింది. మరలా 11:30కి కూడా మరొక స్లాట్ బుక్ చేసి ఉంది. వారిది ప్రస్తుతానికైతే సాంకేతికంగా ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. విజయవంతంగా మొదటి డాక్యుమెంట్ను పూర్తి చేసుకోవడం జరిగింది. హుజూర్ నగర్ రెవెన్యూ గ్రామ ప్రజలందరూ కూడా రిజిస్ట్రేషన్లు మన తహసీల్దార్ కార్యాలయంలోనే మీకు చేరువలోనే జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా మీకు దగ్గరలో మీ సేవా సెంటర్లో కానీ లేదా మీ ఫోన్లో కానీ సిటిజన్ యాప్లో చేసుకొని వచ్చినట్లయితే, స్లాట్ బుక్ చేసుకొని వచ్చినట్లయితే మీకు ఏ రోజైతే కావాలనో ఆ రోజు టైం కూడా మీరు నిర్దేశించిన టైం ప్రకారమే మీకు స్లాట్ జారీ చేయడం జరుగుతుంది. ఆ స్లాట్ జారీ చేసిన రోజు మీరు మరియు ఆ డాక్యుమెంట్లు ఎంతమందిని అయితే పొందుపరుచుతారో వారితో పాటు ఇద్దరు విట్నెస్లను తీసుకొని తహసీల్దార్ కార్యాలయంకి సమయానికి వచ్చినట్లయితే మీ యొక్క గిఫ్ట్ డీడ్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ కానివ్వండి, పార్టీషన్ డీడ్ కానివ్వండి, సక్సెషన్ కానివ్వండి, వితిన్ 15 మినిట్స్లో పూర్తి చేసి మీకు అందిస్తాం. ప్రభుత్వం చేపట్టిన ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో మేము కూడా 100% సక్సెస్ కావడానికి కృషి చేస్తాం. Thank you.
హుజూర్నగర్ రెవెన్యూ డివిజన్లో పరిధిలో ఉన్న 7 మండలాల్లో నిన్నటి వరకు మనకి 6 వచ్చినాయి మొత్తం స్లాట్ బుకింగ్స్ అయినాయి. 6లో 5 ఆల్రెడీ సక్సెస్ఫుల్గా మనకి కంప్లీట్ అయినాయి. ఆల్రెడీ డ్రాఫ్ట్ పాస్బుక్లు ఇచ్చాం. అలాగే పాస్బుక్లు ఉన్న వాళ్ళు కూడా కొత్తగా ఎంట్రీ చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఒక పాలకీడులో మాత్రం టెక్నికల్గా చిన్న ప్రాబ్లం లాగింది, అది కూడా ఈరోజు రెక్టిఫై అవుతుంది. ఈరోజు మళ్ళీ నాకు తెలిసినంత వరకు ఈరోజు మళ్ళీ అది డైనమిక్ ఎప్పటికప్పుడు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటివరకు ఒక 6 వచ్చినాయి కొత్తగా స్లాట్ బుకింగ్స్. ఇందులో హుజూర్నగర్ ఇప్పుడు ఒకటి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది, వాళ్ళు కూడా ఇంకోటి చేస్తున్నారు. అలాగే ఇంకా పాలకీడులో ఒకటి వచ్చింది, అలాగే మేలచెరువులో కూడా ఒక 2 వచ్చినాయి అంటున్నారు. అవి కూడా ఏవైతే ఈ రోజు స్లాట్ బుకింగ్ అయితే అవన్నీ కూడా ఈ రోజే కంప్లీట్ చేయడం జరుగుతుంది.